నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం ఏడవ రోజు పదమూడు పద్నాలుగు అధ్యాయాలు పారాయణం చేసుకుందాం. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పతనం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసి ఉంటూనే ఉంటుంది. ఈ నెలలో చేయు ప్రతి సత్కార్యమునకు కలుగు ఫలితం అనంతం. ఈ నెలలో అతి ముఖ్యమైనది నది స్నానం, అలాగే దీపారాధన, సమారాధన తదితర పుణ్యకార్యాల వలె ఒక పేద బ్రాహ్మణ కుమారునకు ఉపనయనం చేయటం చాలా మంచిది. ఉపనయనం చేయుట శక్తి చాలని వారు దక్షిణ తాంబూలాలు ఇచ్చిన ఉపనయనం చేయించిన ఫలితమే కలుగుతుంది. ఎంతటి పాపములైనా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. వ్యభిచార దోషం నశించిపోతుంది. నూతులు చెరువులు తవ్విన ఫలితం కలుగుతుంది. అంతకన్నా అధిక ఫల ప్రదాయమైనటువంటిది కన్యాదానము. ఇందువలన తాను తన పూర్వీకులను తరిస్తాడు. ఈ విషయాన్ని తేటతెల్లం చేసే ఇతిహాసం చెబుతాను విను అన్నాడు వశిష్ఠుల వారు. పూర్వకాలంలో వంగదేశంలో శూరుడనే రాజు ఉండేవాడు. అతని భార్య లేడి కన్నుల వంటి కన్నులు గల రూపవతి. శత్రురాజుల వలన, దయాదుల వలన శూరుడు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. సర్వం కోల్పోయి సతీ సమేతంగా అడవిలో జీవిస్తుండేవాడు. కందమూలాలు ఫలాలు తింటుండేవారు ఆ దంపతులు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక పాప పుట్టింది. క్రమక్రమంగా పెరిగి రూపగుణ లావణ్యాదుల గల యవ్వనవతి అయ్యింది. ఆ అందచందాలకు ఆ రాకుమారిని ఓ మునికుమారుడు చూసి మోహించి రాజు చెంతకు వచ్చి ఆమెను తనకిచ్చి వివాహం చెయ్యమన్నాడు. మునికుమార, నీ కోరిక నాకు సమ్మతమే. కానీ నేను సర్వం కోల్పోయి కందమూలాలు తింటూ బతుకుతున్న దౌర్భాగ్యుణ్ణి, అష్ట కష్టాలు పడుతున్నవాణ్ణి. నీవు నాకు ఒకింత ధనమిస్తే నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేయగలవాడినవుతాను అన్నాడు. అందుకు ఆ మునికుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహంతో సిరులు సంపాదించి ఆ సిరి సంపదలను రాజుకిచ్చి కన్యను వివాహం చేసుకున్నాడు. వధువును వెంట తీసుకొని ఆ మునికుమారుడు వెళ్ళిపోయాడు. అతడు ఇచ్చిన సిరితో ఆశ్రయాన్ని నిర్మించుకొని జీవిత అవసరాలకు సరిపోయిన వస్తువులను సేకరించుకుంటూ రాజు సతీ సమేతంగా సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి రాజు దంపతులకు మరొక పుత్రిక పుట్టింది. రాజు ఎంతగానో ఆనందించాడు. పెరిగి పెద్దదయింది. ఆ బాలిక వయసురాలు అయ్యింది. ఆమె కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించాలన్న ఆలోచనతో ఉన్నాడు శూరుడు. యతీశ్వరుడైన మునివరుడు నర్మదా నది స్నానానికి తపతి నదీ తీరం నుండి ఆ ప్రాంతానికి వచ్చి శూరుణ్ణి కలుసుకున్నాడు. మహారాజు యోగక్షేమాలను ప్రశ్నించాడు. ముని పుంగవ, నేను వంగదేశ మహాపతినాగు వీరుడను. నా రాజ్యము శత్రుపాలై వశమైంది. అడవుల పాలయ్యాను. దరిద్రము కన్నా కష్టము, పుత్రశోకమునకు మించిన దుఃఖము, భార్య వియోగ సంతానమునకు మించిన బాధ ఉండబోదు. నాకు ఇద్దరు కుమార్తెలు గలరు. పెద్దామెను కొంత ధనము పెంచుకొని మునికుమారునికిచ్చి వివాహం చేసి కొంతలో కొంత సుఖిస్తున్నాను. చిన్న కుమార్తెను ఎవడైనా ధనమిచ్చినా వానికిచ్చి వివాహము చేయవలనని నిశ్చయించుకున్నాను అని చెప్పాడు. రాజా, నీ ఇదేం పని? కన్యను విక్రయించుట మహాపాతకము. ఈ ధనముతో చేయు దైవ కార్యాలు, పితృకార్యాలు నిష్ప్రయోజనములు.
నీకు నరకలోక ప్రాప్తి కలుగుతుంది. పుత్ర సంతతి కలగబోదు. కన్యా విక్రయం చేసిన వారికి ఏ విధమైన ప్రాయశ్చిత్తం లేదు. నా మాటలు విని ఈ కార్తీక మాసంలో కన్యాదానము చేయుము. గంగా స్నాన ఫలం, అశ్వమేధ యాగ ఫలం కలిగి తరిస్తావు. పెద్ద కుమార్తెకు తీసుకున్న కన్యా శుల్క దోషం నశిస్తుంది అని ఆ యోగి హితోపదేశం చేశాడు. మహానుభావ, అవేవి మాటలు? పాపఫలము వలన నరకయాతనలు ఎప్పుడు కలుగునో మానునో గాని దారిద్ర్య బాధతో పడు జీవిత యాతనలు అధిగమించుట జీవితానికి ముఖ్యం. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యాలకు దూరమై చిక్కి శల్యమై బతుకుట, మొక్కు మోసుకొని తపస్సు చేసి మోక్షానికై అర్రులు చాచుట అవివేకము. మీరేమన్నా సరే నేను నా కుమార్తెను తగిన ధనమిచ్చే వరుడికే వివాహం చేస్తానన్నాడు రాజు. వాని ఆలోచన ధోరణికి యోగి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు మరణించాడు. నరకానికి తీసుకుపోబడి నానా విధాల చిత్రహింసలు అనుభవిస్తున్నాడు. అతని పూర్వీకులు ధర్మనిరతుడు అయిన శృతకీర్తిని రాజు పాపచర్యల కారణంగా స్వర్గం నుండి నరకానికి తీసుకొని పోయారు. యమభటులు ఏ విధమైన అధర్మాలను చేయని వ్రతకృత దీక్షలతో దాన ధర్మాలతో బతుకంతా గడిపినందువలన స్వర్గలోక వాసం చేస్తున్న తనను ఎందువల్ల నరకయాతనకు గురి చేస్తున్నారో తెలియక కారణమేమిటని యమధర్మరాజును ప్రశ్నించారు. ఓయి శృతకీర్తి, నీవు పవిత్రమైన వ్యక్తివే కానీ నీ వంశీయుడు శూరుడనే రాజు రాజ్యభ్రష్టుడై దుర్భర జీవితాన్ని గడుపుతూ కక్కుర్తితో తన కుమార్తెను మునికుమారునికి విక్రయించాడు. ఆ దోషం వల్ల అతను నరకయాతన పాలయ్యాడు. ఆ దోషం వల్ల నీకు సైతం ఆ దుస్థితి కలిగింది. ఇందుకు తరుణోపాయం లేదా అని ప్రశ్నించారు శృతికీర్తి. ఓయి రాజచంద్రమ, సూర్యుని భార్యపుత్రికలు నర్మదా నది తీరాన్ని పర్ణ కుటీరంలో నివసిస్తున్నారు. వీరి రెండవ కుమార్తె యుక్త వయసురాలైంది. నా ఆశీస్సు ఫలితంగా నువ్వు అక్కడకు వెళ్ళు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేయించు. ఆ పుణ్యఫలం వల్ల దోషం తొలగిపోతుంది. నీకు నరక విముక్తి కలుగుతుంది అని హితవు చెప్పాడు. అంతటా శృతికీర్తి యమధర్మరాజు ఆశీర్వాద ప్రభావంతో నర్మదా నదికి చేరుకొని వారి ఆశ్రమంలోకి ప్రవేశించి రాజు భార్యకు తమ స్థితిని, కన్యాదానం గురించి, కార్తీక మాసంలో చేయుట వల్ల కలుగు ఫలితాన్ని గురించి ప్రబోధించాడు. రెండవ కుమార్తెను విజ్ఞాని స్వరూపుడైన యుక్త వయసునికిచ్చి కార్తీక మాసంలో వివాహం చేశాడు. అందరూ తరించారు. మొదట చేసిన వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం కూడా పోయింది. జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వల్ల వచ్చే ఫలితం చాలా గొప్పది. బిడ్డలు లేక కన్యాదానం చేయలేని వారు ఏ నిరుపేదకైనా తోడ్పడి కన్యాదానం చేసినా, వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన ఫలితం దక్కుతుంది. అది కూడా సాధ్యపడని వారు విధులను అనుసరించి ఆంబోతుకు వివాహం చేసిన ఫలితం దక్కుతుంది అని వశిష్ఠుల వారు వివరించారు. ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడనే రాజుండేవాడు. అతని ప్రవర్తన అతని పేరుకు మాత్రం తగినట్లుగా ఉండేది కాదు. కడు దుర్మార్గుడు, కఠినుడుగా ఉండేవాడు.
దుర్మార్గ చిత్తుడై ప్రవర్తించేవాడు. అతని భార్య కడు రూపవతి, మిక్కిలి అందగత్తె. సువీరుడు కొంతకాలానికి దైవవశమున సర్వము కోల్పోయి రాజ్యభ్రష్టుడై తన అందమైన భార్యతో సహా అడవుల పాలయ్యాడు. కందమూలాలు తింటూ కొంతకాలం గడిపాడు. మరికొంతకాలానికి అతని భార్య గర్భం ధరించింది. నర్మదా నది తీరంలో ఆ రాజు ఒక అందమైన పర్ణశాలను నిర్మింపజేశాడు. అందులోనే అతని భార్య ప్రసవించింది. పండంటి కుమార్తెకు జన్మనిచ్చింది. రాజు చింతాక్రాంతుడయ్యాడు. సర్వసంపదలు శత్రువుల పాలవడం, తాను అరణ్యాల పాలవడం, అతి కష్టంగా కందమూలాలను తింటూ కాలం గడుపుతున్న తనకిప్పుడు కూతురు కలగడం, కుటుంబ పోషణ కూడా కరువవ్వడం, కూతురు ముద్దు ముచ్చట్లు తీర్చలేకపోవడం, కటిక దరిద్రం ఇవన్నీ రాజును కుంగదీశాయి. తన దుస్థితికి దుఃఖిస్తూ అతి కష్టం మీద కూతురును పెంచుకుంటూ కాలం గడపసాగారు. దినదిన ప్రవర్తమానమై పెరుగుతున్న ఆ రాజకుమారి ఎనిమిదేండ్ల ప్రాయము వచ్చేసరికి సర్వాంగ సుందరంగా అత్యంత అందగత్తె అయిన కుమార్తెగా తయారైంది. ఇంతటి అందగత్తె అయిన ఆ కుమార్తె ఒక ముని బాలకుడు చూసి ఆమె అందానికి చేరువైంది. మోహించిన ఆమెనే పెళ్లి ఆడదలిచి తన నిర్ణయాన్ని రాజదంపతులకు చెప్పాడు. అంతటా రాజు, మునికుమార, రాజునై యుండియు నేను ప్రస్తుత కటిక దరిద్రం అనుభవిస్తున్నాను కనుక కన్యాశుల్కంగా నేను కోరినంత ధనము నీవివ్వగలిగితే నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేయగలను, లేనిచో వచ్చిన దారినే వెళ్ళిపో అన్నాడు. కన్యామణిపై గల మక్కువ కొద్దీ మునికుమారుడు, రాజా, నేను విప్రకుమారుడను, ప్రస్తుతం నా వద్ద నీవు కోరినంత ధనము లేదు, కావున తక్షణమే నీకు ధనము ఇవ్వలేను. కానీ నేను తపస్సు చేసి ధనమును పొంది ఇస్తాను. అంతవరకు ఈ బాలికను నా కొరకు భద్రంగా కాపాడుము అన్నాడు. సువీరుడు అందుకు అంగీకరించాడు. మునికుమారుడు తపస్సుకై అరణ్యమందు ప్రవేశించి ఘోర తపస్సును ఆచరించి తత్ఫలితంగా లెక్కలేనంత ధనరాశులు పొంది తిరిగి వచ్చి ఆ ధనమంతటిని సువీరునికిచ్చాడు. సువీరుడు సంతృప్తుడై తన కుమార్తెని మునికుమారునికిచ్చి తమ ఆచారం అనుసరించి వైభవంగా పెళ్లి జరిపించాడు. రాజకుమార్తె ముని బాలకునితో అత్తవారింటికి వెళ్ళిపోయింది. కన్యాశుల్కంతో రాజదంపతులు కష్టం నుండి గట్టెక్కి సుఖంగా గడపసాగారు. మరికొంతకాలానికి సువీరుని భార్య గర్భం ధరించి పండంటి ఆడబిడ్డను మరలా కన్నది. మరలా ఆడబిడ్డే కలగడం వల్ల రాజు మిక్కిలి సంతోషించాడు. పెద్దమ్మాయి వలనే ఈ ఆడబిడ్డను కూడా విక్రయించి ధనము పొందవచ్చుననే సంతోషంలో ఉన్నాడు. రెండవ ఆడబిడ్డ కూడా మొదటి అమ్మాయిలాగే అందంగా పెరుగుతూ ఎదగసాగింది. ఇలా ఉండగా ఒకనాడు యతీంద్రుడు స్నానానికై నదీ తీరానికి వచ్చి అక్కడ పర్ణశాలను నిర్మించుకొని తన భార్యతో భోగభాగ్యాలు అనుభవిస్తున్న సువీరుని కుటుంబాన్ని చూశాడు. సువీరుని అతని భార్య కుమార్తెను చూసి యతీంద్రుడు, ఓయి, నువ్వెవరు? యతీంద్రుడు సంచరిస్తున్న ప్రదేశంలో చక్కని పర్ణశాలను కట్టుకొని గృహస్థుడవై సుఖిస్తున్నావు. యతులను మోహింపజేయుట ఘోర పాపమని తెలియదా అని ప్రశ్నించాడు. అంతటా రాజు, అయ్యా, నే సువీరుడనే రాజును, ఆమె నా భార్య, ఇదిగో ఈమె నా కుమార్తె. వంగదేశాధిపతినైన నన్ను దాయాదులు రాజ్యభ్రష్టుడను చేశారు. అందుకే అడవిలో ఇలా జీవిస్తున్నాను. దారిద్ర్యం కన్నా ఎక్కువైన దుఃఖముండదు. చేతికంది వచ్చిన కుమార్తెను మరణం కంటే దిగులు చెందుననేది ఏదీ లేదు. భార్య వియోగం కన్నా బరువైన బాధ ఉండదు. ఇవన్నీ మీకు తెలిసే ఉండును, నేను చెప్పనవసరం లేదు. కానీ యతీంద్ర, ఈ మూడు నీచమైన దరిద్రాలను ప్రస్తుతం నేను అనుభవిస్తున్నాను. చివర అడవిని బడి బతుకునిట్లా గడుపుతున్నాను. ఈ అడవిలోనే నా మొదటి బిడ్డను ఒక ముని కుమారునికి అమ్మి అతనితో వివాహం జరిపించాను. ఈ పిల్ల నా రెండవ ఆడబిడ్డ. ఇది నా వృత్తాంతం అన్నాడు. మొదటి ఆడబిడ్డ ద్వారా లభించిన కన్యాశుల్కంతో సుఖిస్తున్నాను. నా రెండవ కుమార్తెను కూడా పెరిగి పెద్దదైన తర్వాత విక్రయించి ఆ కన్యాశుల్కంతో సుఖించాలనుకుంటున్నాను అన్నాడు. ఆ మాటలు అచ్చెరువు వందిన యతీంద్రుడు, ఓరి పాపాత్ముడా, నువ్వెంత పాపం చేశావురా? మూర్ఖుడవై ప్రవర్తించి లెక్కలేనంత పాపాన్ని ఒడిగట్టుకున్నావు. ఆడపిల్ల నమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో సుఖించువాడు అసిపత్రమనే నరకాన్ని పొందుతాడురా. ఆ డబ్బుతో నీ పితృదేవతలకు, ఋషులకు, దేవుళ్లకు చేసిన కర్మల వలన
మీ పితృదేవతలు
నరకాల పాలై పడరాని పాట్లు పడుతారు. అంతేకాదు, నీవు చేసిన ఈ పని వలన నీకసలు సంతానమే కలగకుండా శపిస్తారు. నీ వంశం అంతరించిపోతుందిరా. ఆడపిల్ల కన్యాశుల్కంతో అనుభవించు వారు ఘోరమైన రౌరవాది నరకాన్ని అనుభవిస్తారు.
దేనికైనా
ప్రాయశ్చిత్తం ఉంటుందేమో గాని నీవు చేసిన పాపానికి నిష్కృతి ఉండదు. కాబట్టి సువీర, ఇకనైనా మేలుకో, సత్కార్యములు నాచరించు. రాబోయే కార్తీక మాసంలో శుక్లపక్షమందు మంచి ముహూర్తం చూసి శాస్త్రోక్త ప్రకారంగా ఈ రెండవ కుమార్తెను యోగ్యుడైన ఒక వరునితో పెళ్లి గావించు. కార్తీక మాసంలో చేయు కన్యాదాన ఫలితము ఇంతయంతయని చెప్పరానిది. కార్తీక మాసమందలి పర్వదినాల్లో మంచి ముఖవర్చస్సు గల తేజశీలుడైన విద్యావేత్తకు కన్యాదానం చెయ్యి. అట్లా చేసినచో గంగానది సమస్త తీర్థంలోనూ స్నాన నదులు చేయడం వల్ల వచ్చే ఫలితాన్ని అశ్వమేధాది క్రతులాచరించిన పుణ్య ఫలితాన్ని పొందగలవు అని హితవు చెప్పాడు.
కానీ సద్బుద్ధులు లేని సువీరుడు.
యతీంద్రుడు బోధించిన హితమును కొట్టి పాడేస్తూ, ఓరి యతీంద్ర, ఈ భూమిపై నేనెట్లా సుఖించాలని రాసి ఉంటే లేదనడానికి నువ్వెవడివిరా? ధర్మధర్మాలు గణిస్తూ జీవితాన్ని పాడు చేసుకోను అమాయకుడా. స్వర్గం నరకం అంటూ ఏవేవో చెప్పావే, అవెక్కడుంటాయో నీకు తెలుసా? నీవు చూసావా? దేవుడు దేవుడంటావు, ఆ దేవుడే సుఖించమని ఇచ్చిన అవకాశం జాడవిడుచుకోను. స్వర్గ నరకాలు భ్రమ, దేవుడు భ్రమ, అంతా మాయ. కంటికి కనిపించేదే ఈ భౌతిక స్వరూపమే నిత్యం శాశ్వతం. ఒకవేళ నశించినను పునర్జీవితము కాగలదు. ప్రకృతి వైపరీత్యాలకు నశించిపోయి సృష్టి మరల ఉద్భవించుట లేదా? ప్రళయం ప్రళయం అంటూ సర్వనాశనమై అనేక దేశాలు మరలా పునర్జీవితమగుట లేదా? కంటికి కనిపించని వాటి గురించి వ్యధలెందుకు? ఘోరమైన పాపపుణ్యాలను స్వర్గ నరకాలకు ఇంతకు ముందెన్నడైనా చూచితిరా? లేదా ప్రస్తుతము చూచెదరా? ఏమో పోని, రాబోయే కాలంలో ఎవరైనా చూస్తారా ఏమో ఎవరూ చెప్పలేరు. కనిపించని దాని గురించి వ్యధ చెందుతూ ప్రస్తుత కష్టాలు పడటం నాకు ఇష్టం లేదు. కావున పనికి మాలిన నీ హితబోధలు మాని వెళ్ళు అంటూ యతీంద్రుణ్ణి వెళ్ళగొట్టాడు దుష్ట చరిత్రుడైన సువీరుడు. సువీరుని దుష్ప్రవర్తన వలన అతను చేసిన ఘోర పాప ఫలితంగా అంతకుముందు అనేక దాన ధర్మాలు చేసి వందల కొలది క్రతువులు ఆచరించి ఆ గణిత పుణ్యఫలంతో స్వర్గ సుఖాలు అనుభవిస్తున్న అశేష కీర్తి గడించిన సువీరుని పూర్వీకులలోనొకడు శృతకీర్తిని యమభటులు పాశబద్ధుని గావించారు. యమపాశంనకు బంధింపబడిన శృతకీర్తిని చూసి విష్ణుదూతలు ఆశ్చర్యపొందారు. ఇదేమిటి, స్వర్గ సుఖాలు అనుభవిస్తున్న పుణ్యాత్ములెవరు యమపాశానికి బంధింపబడరు కదా, మరి ఇదేమిటి స్వర్గ సుఖాలను అనుభవిస్తున్న గొప్ప పుణ్యాత్ముడైన శృతకీర్తి యమపాశంనకు బంధింపబడినాడేంటి, ఏమయ్యుండునో గదా అని ఆలోచించి, యమదూతలారా, పరమ పవిత్రుడైన శృతకీర్తిని బంధించి నరకానికి తీసుకుపోవుచున్నారేమి అని అడిగారు విష్ణుదూతలు. విష్ణుదూతలారా, శృతకీర్తి వంశం నందు జన్మించిన సువీరుడనే ఘోర పాపాత్ముని వలన ఇతనికి దుస్థితి సంభవించింది అంటూ అంతా చెప్పారు. ఓహో, నరులు చేసే పాపం వల్ల అటు ఏడు తరాలు వాళ్ళు ఇటు ఏడు తరాల వాళ్ళు పాప ఫలితాన్ని అనుభవించెదరు కదా అనుకొని తమ కర్తవ్య నిర్వహణలో మునిగిపోయారు. పుణ్యాత్ముడైన శృతకీర్తిని తీసుకువచ్చి యముని యందు నిలబెట్టారు.
ఈ హఠాత్ పరిణామానికి
ఆశ్చర్యం పొంది శృతకీర్తి, ఓ యమధర్మరాజా, సుఖాలు అనుభవిస్తున్న నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించారు? నేను చేసిన పాపమేమిటి అడిగాడు. అంతటా యముడు, మహాపుణ్యాత్ముడా శృతకీర్తి, నీవు పుణ్యాత్ముడవే, స్వర్గానికి అర్హుడవే. కానీ నీ వంశం నందు పుట్టిన సువీరుడనే దుర్మార్గుడు
కన్యగా ఉన్న తన కూతురిని విక్రయించి భూలోకంలో సుఖించుచున్నాడు. అతను చేసిన పాపకృత్యముల వల్ల.
నీ వంశీకులు ఏడు తరాల వారు పాపులై నరకానికి రావాల్సి వచ్చింది. నీవు మహాత్ముడవు, గొప్ప పుణ్యాత్ముడవు కనుక నీకొక అవకాశం కల్పిస్తున్నాను. అత్యంత పాపభ్రష్టుడైన సువీరుడు ప్రస్తుత భూలోకమందలి నర్మదా నది తీరంన తన భార్య మరియు రెండవ కుమార్తెతో జీవిస్తున్నాడు. రెండవ కుమార్తె ఇంకా పెళ్లి కాలేదు. కావున నీవు అక్కడికి వెళ్ళి యోగ్యుడవై వరుడికిచ్చి ఆమెను పెళ్లి జరిపించు. ఇదిగో నరులందరూ శరీరధారులు కదా, అందుకే మానవ దేహంను నీకు వసంగుతున్నాను. శృతకీర్తి, శ్రద్ధగా వినుము. ఎప్పుడైతే కార్తీక మాసమందు సత్ప్రవర్తన గల కన్యను యోగ్యుడైన వరునికి దానము చేసి విధి విధానమున వివాహము జరిపిస్తాడో అతడు ఎనలేని కీర్తిని పుణ్యంను పొందుతాడు. ఒకవేళ సంతానం లేనిచో కన్యాదానం చెయ్యాలనే సంకల్పం కలిగిన బ్రాహ్మణ కన్యాదానానికి గాని, కన్యాదానమందు దానం చేసే బ్రాహ్మణుడికి గాని ధన సహాయం చేసినను ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలితాన్ని పొందగలడు. కావున నీవు సువీరుని వద్దకేగి అతని రెండవ కుమార్తెను ఎవడైనా సద్బ్రాహ్మణునకు దానం చేసి వివాహము జరిపించితే ఆ కన్యాదాన ఫలితం వలన నీవు, నీ పూర్వీకులు, నీ వంశమందలి ఏడు తరాల వారు పునీతులవుతారు. ఈ నరకం విముక్తి నుండి ఈ నరకం నుండి విముక్తి పొందగలుగుతారు అని చెప్పాడు యమధర్మరాజు. యముని కారణం వలన దేహమును ధరించిన శృతికీర్తి వెంటనే భూలోకం నందలి నర్మదా నది తీరంన ఉన్న సువీరుని గృహంనకు చేరి దంపతులిద్దరికి హితవులు చెప్పి వారి రెండవ సంతానమైన ఆడపిల్లను సర్వాలంకరణ భూషితను గావించి ఒక సద్బ్రాహ్మణ వరునికి కన్యాదానం గావించాడు. ఆ కన్యాదాన ఫలితంగా అంత్యమున సువీరుడు అతని పూర్వీకులు నరకపీడ విముక్తులై స్వర్గలోకం చేరి సుఖించసాగారు. శృతకీర్తి కన్యాదానం చేయించడంతో ఆగకుండా మరి పది మంది బ్రాహ్మణులకు భూరి దక్షిణ తాంబూలాలను కన్యాశుల్కము ద్వారా వచ్చిన ధనమును దానం చేయటం వలన వారి వారి పితృదేవతలందరూ సంతోషించారు. చివరకు శృతికీర్తియు మరల స్వర్గమునకు చేరి తన వారితో పాటు సుఖించసాగాడు. కావున జనక మహారాజా, కార్తీక మాసంలో యథోక్త రీతిని కన్యాదానము చేసిన వాడు తన పాపాలను నశింప చేసుకోవడమే కాక తన పితృదేవతలను కూడా సంతోషపెట్టగలరు. ఎవరైతే కార్తీక మాసంలో శివప్రీతికై పూజ పునస్కారాలు దాన ధర్మాలు నిర్వహిస్తారో వారు స్వర్గలోకమునకు చేరగలరు. చేయని వారు పాపులై నరకలోకం నందు వివిధ శిక్షలు అనుభవిస్తారు. ఇందు ఎంత మాత్రం సందేహం లేదు అని వశిష్ఠుడు బోధించాడు. కన్యాదాన మహిమ వలన పదమూడవ అధ్యాయం సంపూర్ణము. ఇప్పుడు పద్నాలుగవ అధ్యాయం. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయటం చాలా ప్రశస్తం. వృషోత్సర్గం అంటే ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టి ఇందువల్ల గోవులను గర్భధారణ సావకాశం కల్పించిన వారమై గోవులు మాతలై గోమాతలుగా సమస్త వారిని బ్రోచుటకు మార్గదర్శక మహోత్సవం ఇది. రాజా, ఇందువల్ల గయా వద్ద శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి వెయ్యి రెట్ల పుణ్యఫలం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినందువల్ల పుణ్యము పురుషార్థము ఫలించి మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తాయి. పితృదేవతలకు సంతృప్తి కలిగి తరిస్తారు. ఉసిరికాయలను కార్తీక పౌర్ణమి నాడు దానం చేస్తే మోక్షం సిద్ధిస్తుంది. శివలింగాన్ని ఈ కార్తీక మాసం చేసే ముందు దానం చేస్తే ఏడు తరాల వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. వ్రత దీక్షలను మించి ఫలితం కలుగుతుంది. మహారాజా, ఈ కార్తీక మాసంలో చేయకూడని పనులు చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. వేడి నీళ్ళ స్నానం చేయకూడదు. నూనె రాసుకొని తలంటు స్నానం తగదు. నువ్వులు దానం చేసుకోకూడదు. పగటిపూట నిద్రించరాదు. సంస్కారహీనుని ఇంట, కులభ్రష్టుని ఇంట ఆహారం తినరాదు. విధవరాలి చేతి అన్నం తినరాదు. శ్రాద్ధ భోజనం తినరాదు. సూర్యచంద్ర గ్రహాల వేళల్లో భోజనం చెయ్యరాదు. ఏకాదశి రోజు భోజనం చెయ్యరాదు. పరాయి ఇంట భోజించరాదు. తిలపిష్టము వెల్లుల్లి తినరాదు. ఎంగిలి తినరాదు. కంచు పాత్రలో అన్నం తినరాదు. దీపారాధనను నిర్లక్ష్యం తగదు.
దేవతారాధన గేలి చేయరాదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారిని చూసి వెటకారాలాడరాదు. వేద శాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించరాదు. ఈ నియమాలు పాటించిన వారికి మంచి కలుగుతుంది. కార్తీక మాసం ఏ దానాలు చేయడం వల్ల ఏ ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. వివిధ రకముల పండ్లు దానం చేస్తే రుణ విముక్తి కలుగుతుంది. ఉసిరికాయను దానం చేస్తే చక్రవర్తి పదవి లభిస్తుంది. దీపదానము చేస్తే మనోవాక్కాయ కర్మల పాప విముక్తి మోక్షప్రాప్తి కలుగుతుంది. లింగదానం చేస్తే పాపహరణ అత్యంత పుణ్యప్రాప్తి లభిస్తుంది. కార్తీక మాసంలో చేయు వ్రతాచరణ అత్యంత పుణ్యప్రదము. మహోత్కృష్టమైన అనంత పుణ్యఫల ప్రదాయమైన కార్తీక మాసంలో ఇతరులను నిర్దేశించిన అన్నమును, పితృశేషాన్ని ఆబ్దికులకు తద్దినాలకు భోక్తగా వెళ్ళడం, నువ్వుల దానాలను స్వీకరించడం, తినరానివి తినడం, ఈ ఐదింటివి త్యజించాలి. ఇంకను ఈ కార్తీక మాసంలో సంఘపరంగా చేయు అన్న సమారాధనకు వెళ్ళి భోజనం చేయడం, శూద్రాన్నము, బలిహారణము, అపరిశుద్ధమైన అన్నము, విడిచిపెట్టబడిన అన్నము, విడిచిపెట్టబడిన త్యక్తకర్ముని అన్నము, విధవరాలిచే వడ్డించబడిన అన్నము అవి తినకూడదు. కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్యలో పితృదేవతలకు తద్దినము పెట్టి రాత్రి సూర్య చంద్రగ్రహణాది దినములలోను, ఆదివారము నాడు మైలు రోజులలో అశుభకార్య నిషిద్ధ దినములలోను రాత్రి భోజనము చేయరాదు. కార్తీక ఏకాదశి రెండు పూటల ఉపవాసం చేయుట అత్యంత పుణ్యఫలమైనది. ఇటువంటి పర్వదినాల్లో ఛాయానక్తము చేయుట ఉత్తమమైనదని మహర్షులు చెప్పారు. ఛాయానక్తము అనగా తన నీడ తన శరీరము కొలతకు రెండింతలుగా పడినప్పుడు భుజించమని అర్థం. కార్తీక మాసంలో నిషిద్ధములు ఏమిటంటే, ఈ కార్తీక మాసంలో భుజించరాని రోజులలో భుజించేవారు అత్యంత అగణితమై పాపాన్ని మూట కట్టుకుంటారు. అదియుగాక ఈ కార్తీక మాసము తైలాభ్యంగన స్నానము, పగలు నిద్రపోవటము, కంచుపాత్రలో భోజనం చేయడము, ఇతరులు పెట్టిన అన్నాన్ని తినడము, గృహ స్నానము, రాత్రిపూట తిన తినకూడని రోజుల్లో తినడము, వేదశాస్త్రమును నిందించడము, ఉపవాసం చేయవలసిన దినములలో భోజనం చేయడము ఇవన్నీ చేయరాదు. నది స్నానము చేయగలిగిన ఓపిక ఉన్న ఇంటి వద్ద వేడి నీటితో స్నానం చేసినచో అది కుళ్ళుతో స్నానం చేసినంత సమ మహాపాపమని బ్రహ్మశాసనము. సూర్యుడు తులారాశిలో ఉండగా చేయు నది స్నానమే అత్యంత ఆరోగ్యప్రదము, పుణ్యదాయకము. నదులు, చెరువులు, కాలువలు అలాంటివేమీ లేనప్పుడు ప్రాతకాలంలోని నూతి వద్ద ఆయా మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవలెను. పైగా పైన చెప్పిన రీతిలో స్నానాధికారాలు ఆచరించని వారు చండాలపు జన్మనెత్తుదురని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాక నరకంలో శిక్షలు అనుభవిస్తారు. ఆదిత్యాది హృదయం పఠిస్తూ శ్రీమన్నారాయణ్ణి ధ్యానిస్తూ అత్యధిక చింతనతో ఉన్నవారు సద్గతులను పొందుతారు. పగలు జీవన కార్యములన్నీ ముగించి సాయం సంధ్య సమయంలో మరల స్నానమాచరించి పూజా మందిరం నందు ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించి దానిని పంచామృతాలతో ఫలోదకములతోనూ అభిషేకించి షోడశోపచార పూజ గావించాలి. శివునికి షోడశోపచార పూజ విధి. ముందుగా శివుణ్ణి ఆవాహనం చెయ్యాలి. తర్వాత ఓం నమ శివాయ ధ్యానం సమర్పించాలి. ఓం పార్వతీ వల్లభాయ నమః పాద్యం సమర్పయామి. ఓం గౌరీదేవ్యాయ నమః ఆజ్యం సమర్పయామి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఓం శంభువే నమః స్నానం సమర్పయామి. మంత్రాలు పఠిస్తూ వీటిని అభిషేకించవలను. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం ఈశ్వరాయ నమః ఉపవీతం సమర్పయామి. ఓం శ్మశానవాసియే నమః గంధం సమర్పయామి. కపాలధార్యై నమః
అక్షింతలు సమర్పయామి.
ఓం గంగాధారయై నమః పుష్పం సమర్పయామి. ఓం త్రినేత్రాయ నమః ధూపమాగ్రాపమామి. ఓం శాంబశివాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి.
ఓం భూం భువస్వాయ.
తత్సవితుర్యవేదం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అంటూ పదార్థాల చుట్టూ నీటిని చల్లుతూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అంటూ నివేదించి ఓం మహాదేవాయ శివ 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 శంభువే శివ శివ స్వాహ అంటూ పదార్థముల పేర్లతో స్వాహ అంటూ నివేదించాలి. పిమ్మట ఉత్తర పోషణం సమర్పయామి అంటూ పదార్థాలకు కుడి పక్కన ఒక నీటి చుక్కను వదలవలెను. ఓం లోకసాక్షియై నమః తాంబూలం సమర్పయామి. ఐదు తమలపాకులు, రెండు వక్కలు. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ప్రదక్షిణలు చేయాలి. ఓం ఆది పురుషాయ నమః నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం చేయాలి. ఈ విధంగా నెల పొడవునా షోడశోపచారాలతో కానీ లేక కార్తీక మాసం అందలి ప్రతిరోజు సహస్రనామాలతో శివపూజ గావించి చివరిగా మంత్రాన్ని పఠిస్తూ ఆద్యపాద్యాలను సమర్పించాలి. తదనంతరం శక్తి కొలది దీపాలను సమర్పించాలి. యథాశక్తి బ్రాహ్మణ సమేతంగా ఉపవాస వ్రతాన్ని ఆచరించేవారు వంద సోమస్వమేధాలు చేసిన పుణ్యఫలాన్ని పొందగలరు. కార్తీక మాసం అంతా ఉపవాస దీక్షాయుక్తముగా వ్రతాచరణ గావించినచో అగణిత పుణ్య ఫలితము సిద్ధిస్తుంది. అతని జన్మ జన్మాంతరము పాపములన్నీ నశించుటలో ఎట్టి సందేహము లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృ ప్రీతిగా బ్రాహ్మణ సమారాధన ఆనాడు ఔరాసపుత్రుడు చేసే తిలతర్పణం వలన పితృలోకమంతా సంతృప్తి చెందుతుంది. నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారు మోక్షప్రాప్తి పొందగలరు. ఈ కార్తీక మాసం అంతా కార్తీక పురాణం చదివిన వినిన వారందరూ పాప విముక్తులై మోక్షార్హులు అవుతారు. స్కాంద పురాణం నందలి పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. ఇదండి కార్తీక పురాణం ఏడవ రోజు పదమూడు పద్నాలుగు అధ్యాయాలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.